Kazipet railway station రూపురేఖలను పూర్తిగా మారిపోనున్నాయి. అమృత భారత్ పథకం కింద ఈ స్టేషన్ను ఆకర్షణీయంగా తీర్చిదిద్దనున్నారు. ఇప్పటికే అభివృద్ధి పనులు ప్రారంభం కాగా శరవేగంగా పూర్తి చేస్తున్నారు. ఎయిర్పోర్ట్ తరహాలో ప్రయాణికులకు సరికొత్త అనుభూతిని ఇచ్చేలా స్టేషన్ను తీర్చిదిద్దుతున్నారు. అమృత భారత్ పథకం కింద తెలంగాణలోని పలు రైల్వే స్టేషన్లకు కేంద్రం అభివృద్ధి చేస్తోంది. ఇప్పటికే హైదరాబాద్లోని అతిపెద్ద రైల్వే టెర్మినల్గా చర్లపల్లి స్టేషన్ను డెవలప్ చేయగా ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రారంభించనున్నారు. ఇక ఈ పథకం కింద kazipet railway station కూడా అభివృద్ధి చేస్తుండగా వేగంగా నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. స్టేషన్ ముందు భాగాన్ని ఎయిర్పోర్ట్ తరహాలో నిర్మించనున్నారు. అమృత భారత్ పథకంలో కాజీపేట డిఈఎన్ విభాగం పరిధిలో భాగంగా ముప్పై ఆరు కోట్లతో కాజీపేట, యాదాద్రి, జనగామ రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నారు. ఇందులో ఒక కాజీపేట రైల్వే స్టేషన్కే ఇరవై కోట్లు వెచ్చిస్తున్నారు. గతంలో ప్రకటించిన నిర్మాణాలకు భిన్నంగా స్టేషన్ వెలివేషన్ పలు కీలక మార్పులు చేస్తున్నారు. మరో మూడు నెలలు అంటే మార్చి చివరి నాటికి పూర్తి చేయాలని అధికారులు టార్గెట్ పెట్టుకున్నారు. kazipet railway station అభివృద్ధిలో భాగంగా స్టేషన్ ముందు భాగంలో రైలు బోగి మాదిరి నిర్మాణంలో ఓ హోటల్ను నిర్మిస్తున్నారు. ప్రస్తుతం దీని డిజైన్ ఇంకా ఫైనల్ చేయలేదు. స్టేషన్ ముందు భాగాన ఆరు పచ్చని గ్యాలరీలు నిర్మించి వాటి మధ్య నుంచి వెహికల్స్ వెళ్లే విధంగా నిర్మాణాలు చేపట్టారు. ప్రయాణికులు చేరుకోవడానికి స్టేషన్ నుంచి వెళ్లేందుకు వీలుగా auto stand, car parking, two wheeler పార్కింగ్లను విశాలంగా నిర్మిస్తున్నారు. ఎయిర్పోర్ట్ మాదిరిగానే వెహికల్స్ నేరుగా స్టేషన్ ముందుకు వచ్చి ప్రయాణికులను దింపి వెళ్లే విధంగా నిర్మాణాలు చేపడుతున్నారు. వీటితో పాటు ప్రయాణికుల కోసం వెయిటింగ్ లాంజ్, ఏసీ ప్రయాణికులకు వెయిటింగ్ కోసం ప్రత్యేక గదులు నిర్మిస్తున్నారు. సాధారణ వెయిటింగ్ లాంజ్ల నిర్మాణం పూర్తి కావచ్చింది. ఇందులో కార్పొరేట్ స్థాయిలో టాయిలెట్స్, మూత్రశాలలు నిర్మిస్తున్నారు. ప్రయాణికులకు బయటి వారి కోసం పే అండ్ యూజ్ టాయిలెట్స్ అందుబాటులో ఉంటాయి. స్టేషన్లో ఎక్కడ ఖాళీ లేకుండా కవర్ ఓవర్ ప్లాట్ఫామ్ నిర్మిస్తున్నారు. కాజీపేటలో రెండు ప్లాట్ఫామ్ల మధ్య వెళ్ళడానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు సైతం నిర్మిస్తున్నారు. ఇది స్టేషన్కు ప్రధాన ఆకర్షణీయంగా నిలుస్తుంది. ఎఫ్ఓబికి రెండు వైపులా లిఫ్టులు, ఎస్కలేటర్లు ఏర్పాటు చేయనున్నారు. రెండు వందల పది అడుగులతో రెండు వైపులా ర్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. మొత్తానికి ఎయిర్పోర్ట్ తరహాలో స్టేషన్ను అద్భుతంగా తీర్చిదిద్దనున్నారు.